హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏటికొప్పాక వేణుగోపాల స్వామి ఆలయం. ప్రధాన ద్వారం మీద ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహం చాలా బాగుంది కదా. మనం గుడిలోకి అడుగు పెట్టగానే ధ్వజస్తంభం మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఆకాశదీపం వెలిగిస్తారు. ఇది గుడి మీద ఉన్న విగ్రహాలు. ఈ ఈ గుడిని పద్దెనిమిది వందల అరవై రెండు సంవత్సరానికి ముందే నిర్మించారు అని ఇక్కడ రాసి ఉంది. రండి లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాము. ఇక్కడ పంతులు గారు పెట్టే ప్రసాదం చాలా బాగుంటుంది. చూసారా విగ్రహాలని ఎంత బాగా అలంకరించారో. తులసి మాలలు, చామంతి మాలలు వేసి చాలా బాగా అలంకరించారు. ఇక్కడ నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. వేణుగోపాల స్వామి వేదనలు తీరుస్తారని జనాలు నమ్ముతూ ఉంటారు. రండి గుడి చుట్టూ ఉన్న ప్రాంగణం చూద్దాం.
చెట్టు కూడా చిన్నది.
గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడానికి చాలా బాగా చేశారు. ఇప్పుడిప్పుడే ఈ గుడిని చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. మనం ఈ గుడిలో పెద్ద మారేడు చెట్టుని చూడవచ్చు. మారేడు చెట్టుతో పాటు ఉసిరి చెట్టు కూడా మనకి దర్శనమిస్తుంది. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న మండపంలోనే స్వామివారి కళ్యాణం చేస్తారు. వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశి నాడు చాలా అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం చేస్తారు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.